Welcome to PS VGR News.
చేస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే సభల ద్వారా మేల్కొల్పారు రాష్ట్రాన్నంతా. వైసీపీ క్యాడరే కాదు, నాయకులు, అభిమానులు కాదు, ప్రజలు కూడా ఉరకలేస్తూ వచ్చారు ఈ సభలు. అందరూ అనుకున్నట్టుగా ఏప్రిల్లోనే ఎలక్షన్స్ ఉంటాయనుకుంటే ఒక నెలగా ఎక్స్ట్రా కలిసి వచ్చింది. ప్రజల్లోకి వెళ్ళి ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు మరింతగా తెలియజేయడానికి మాకు ఈ సమయం కలిసి వచ్చిందని మేము అనుకుంటున్నాం. దానికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్లమెంట్ని కవర్ చేస్తూ ఈ సిద్ధం సభల ద్వారా జరిగిన ఆ 4 పార్లమెంట్లు మినహాయించి 21 పార్లమెంట్లలో 21 మేమంతా సిద్ధం అనే సభల ద్వారా ప్రజలకు చేరువై ప్రభుత్వంలో వచ్చిన ఈ 58 నెలల్లో ఏం చేశామనేది తెలియజేస్తున్నారు. ఆల్రెడీ 3 జరిగినాయి. ఈరోజు ఈస్టర్ వల్ల బ్రేక్ తీసుకున్నారు. ఆ క్రమంలో 4వ తేదీ తిరుపతి పార్లమెంట్ని సందర్శిస్తారు. ఆ రోజు తిరుపతి జిల్లాలో మీటింగ్ జరగబోతుంది. నాయుడుపేట టౌన్ పక్కన అన్నమేట రోడ్డు దగ్గరగా హైవే కానుకొనే ఒక 20 ఎకరాల స్థలంలో ఈ సభ జరగబోతుంది. తిరుపతి పార్లమెంటులో వచ్చే 7 నియోజకవర్గాల వారు ఈ సభలో పాల్గొంటారు. 7 నియోజకవర్గాల అభ్యర్థులు ఉంటారు. తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి ఉంటాడు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే విషయాలు, ఇచ్చే సందేశం వినడానికి తిరుపతి పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ దీనిలో పాల్గొనవలసిందిగా జిల్లా అధ్యక్షులుగా మీ ద్వారా పిలుపునిస్తున్నాను. మా దృష్టిలో కని విని ఎరుగని రీతిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అనుకున్నప్పుడు కోర్టు వచ్చిందని ఎలక్షన్ కమిషన్కి లేనిపోని ఫిర్యాదులు చేస్తూ స్వచ్ఛందంగా ఒక గౌరవ వేతనం 5,000 అనే గౌరవ వేతనం తీసుకుంటూ వాలంటీర్లు ఎంతో సేవ చేస్తున్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తామని చెప్పిన ప్రతిపక్షం తర్వాత మాట మార్చుకొని లేదు దాన్ని అలాగే కొనసాగిస్తామని ఒకసారి, లేదు ఉన్నోళ్ళందరినీ తీసేస్తాం, లేదా లేని కేసులు పెడతామని బెదిరింపులు చేయడం జరుగుతుంది. అందరికీ తెలిసిన వ్యక్తే నిమ్మగడ్డ రమేష్ ప్రసాద్ గారు. ఐఏఎస్ ఆఫీసర్ అయినా తెలుగుదేశం వ్యక్తి అని ఘంటాపదంగా మా నాయకులు ఇదివరకే చెప్పడం జరిగింది. ఆయన ఎలక్షన్ కమిషన్కి ఒక నివేదిక లాంటిది సమర్పించారు. లేని అబండాలు ఈ వాలంటీర్ మీద మోపి మరి ఎలక్షన్ కమిషన్ వాళ్ళకున్న పవర్స్ ద్వారా అది సరైన నిర్ణయమా కాదా, ఎందుకంటే ఇది వెంటనే తీసుకోవాల్సిన సమయం. దాని ప్రకారం వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి కొనసాగుతున్న కార్యక్రమాలు ఎక్కడ ఆగకూడదనే నియామకం ఉన్నా, గౌరవ వేతనం కింద 5,000 తీసుకున్నా, ఈ వాలంటీర్లు కూడా ప్రభుత్వ ఉద్యోగుల కిందే లెక్కలోకి వస్తారని తెలిసినా వారి ద్వారా పెన్షన్లు ఇవ్వకూడదు అనే ఒక నిబంధన పెట్టారు. ఒక రకంగా కానీ ఎలక్షన్ కమిషన్ కానీ వాలంటీర్స్కి వెసులుబాటు కల్పిస్తుంది, ఇంకా మీ పని మీరు చేసుకోండి అని. ఈ వ్యవస్థ యొక్క సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఆరంభించింది ప్రజల కోసం. గాంధీజీ గారి కలలు కన్న గ్రామ స్వరాజ్యం ప్రకారం మండల స్థాయిలో ఉన్న ప్రభుత్వాన్ని గ్రామ సచివాలయాల ద్వారా అక్కడి నుంచి ఇంటింటికి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా నూతన వ్యవస్థలు స్థాపించింది జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా సమయంలో ఈ వాలంటీర్లు అందించిన సేవ అమోఘమని, వారి ధైర్యానికి మెచ్చుకోవాలని భారతదేశ ప్రభుత్వమే కొనియాడింది. వివిధ రాష్ట్రాల వాళ్ళు దీన్ని అనుకరిస్తూ వారి వారి రాష్ట్రాల్లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం వాలంటీర్ తరఫున నిలబడి మరొకసారి వారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ సెల్యూట్ చేస్తాం వారి సేవలను గుర్తించి. ఇలా తప్పించినందువల్ల ప్రతిపక్షాలకి లబ్ధి చేకూరుతుంది అనుకోవటం హాస్యాస్పదం. ప్రజలు వారి మనసులో ఏముందో, ఎవరికి ఓటేయాలనుకుంటారో అలాగే చేస్తారు. ఈ 1-2 నెలల్లో ఇలాంటి చర్యలకు పాల్పడి సరైన మార్గంలో ఎలక్షన్ కమిషన్ నోటీస్ ఇచ్చినా అసలు ఇష్యూ లేని దగ్గర రేజ్ చేసి ఒక రకంగా 1వ తేదీ రావాల్సిన పెన్షన్లు ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా రేపు ఎలాంటి ఇబ్బందులు వస్తాయో, ఎవరి ద్వారా పంచుతారో, ఎవరి ద్వారా పంపిణీ జరుగుతుందో తెలియదు. కానీ వాలంటీర్ సేవల్ని మేము గుర్తిస్తున్నాం. వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తిరిగి మరో 5 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. ఈ వ్యవస్థ ఇంకా మెరుగుపరిచి ప్రజలకు మరింత సేవలు అందిస్తుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఎలక్షన్ కోడ్కి లోబడి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ద్వారా ఎలక్షన్ కమిషన్ ఎలాంటి నిబంధనలు అయితే ప్రవేశపెడుతుందో ప్రతి ఎలక్షన్ కూడా ఆ నిబంధనలు మారుతూ ఉంటాయి. దాన్ని గౌరవించి దానికి లోబడి మేము ఈ ఎలక్షన్ చేస్తామని, కానీ పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంటే మాత్రం ఊరుకునేది లేదు. గొంతెత్తి తెలియజేస్తాం. మాకై మేము వారి దగ్గరికి వెళ్తాం. ఎలాంటి కార్యాచరణ మేము దానికి ప్రతిగా రూపొందించాలో మా పెద్దలు మాకు ఆదేశిస్తారు. ఆల్రెడీ టాక్స్ జరుగుతూ ఉంటే దాని ప్రకారం అది కూడా మీకు తెలియజేస్తాను. ఈరోజు మీ ద్వారా ముఖ్యంగా తెలియజేయాలనుకుంది, వాలంటీర్ వ్యవస్థకి, ప్రతి ఒక్క వాలంటీర్కి మేము అండగా ఉన్నామని, మీకు తోడుగా ఉన్నామని, మీ వెంట ఉన్నామని తెలియజేస్తూ మరొకసారి మీ సేవలకు సెల్యూట్ చేస్తూ సెలవు తీసుకుంటాను.